Hi friends, welcome to A R Properties Hub. ఈరోజు మనం ఎస్ఆర్ పురం అనే లొకేషన్కి వచ్చాము. ఇది nellore జిల్లాలో ఉంటుందండి. ఇక్కడ యాభై ఎకరాల విస్తీర్ణంలో మనకు ఎర్రచందనం చెట్లు, దాంతోపాటుగా ఒక గోశాల, మూలికా వనాలు, ఆయుర్వేదిక చికిత్సాలయాలు నిర్మించబోతున్న శ్రీ గాయత్రి తపోవనం అనే ప్రాజెక్ట్ మనం చూడబోతున్నాం. ఈ ప్రాజెక్ట్లో మీరు ప్లాట్ గనక కొనుక్కుంటే మీకు జీవితకాల మెంబర్షిప్ కూడా లభిస్తుంది, అది కూడా ఫ్రీ మెంబర్షిప్. సో ఇప్పుడు మనం ప్రాజెక్ట్ లొకేషన్కి వచ్చేసాం. ఇది ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్ అండి. దీంట్లో మీరు ఒక యూనిట్ కనుక కొనుక్కోవాలనుకుంటే అది ఇరవై ఐదు సెంట్ల వ్యవసాయ భూమిని వీళ్ళు మనకు అందిస్తారు. ఈ ఇరవై ఐదు సెంట్ల వ్యవసాయ భూమిలో నూట పదహారు ఎర్రచందనం మొక్కలు మీ పేరున రిజిస్ట్రేషన్ కూడా చేసిస్తారండి. ఈ భూమికి సంబంధించిన రైత్ పాస్బుక్కు, అదేవిధంగా మ్యుటేషన్ కూడా అన్నీ కూడా చేయబడతాయి. పూర్తి పదిహేను సంవత్సరాలు అన్ని ఖర్చులతో ఈ కంపెనీ ఈ ప్రాజెక్ట్ని మెయింటైన్ కూడా చేస్తుంది. సో మనకు భూ యజమానిగా దీంట్లో అరవై శాతం వాటాని కూడా మనకు కల్పిస్తారు. తర్వాత నలభై శాతం కంపెనీ మెయింటైన్ చేసినందుకు వాళ్ళు కూడా తీసుకోవడం జరుగుతుంది. So membership life time benefits ఎలా ఉంటాయంటే, ఇద్దరు పెద్దలు ఇద్దరు పిల్లలకు ప్రతి సంవత్సరం కూడా two days and three nights ఈ ప్రాజెక్ట్లో స్టే చేసే అవకాశం ఉంది. మీరు ఇప్పుడు చూస్తున్నది ఐదు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల ఎర్రచందనం చెట్లు. ఈ చెట్లకు సంబంధించి మనకెన్నో ప్రాఫిట్స్ కూడా ఉంటాయి. ఈ గాయత్రి తపోవనంలో ఎర్రచందనం చెట్లను పెంచడం, మెయింటైన్ చేయడం, పదిహేను సంవత్సరాల తర్వాత వాటిని మార్కెట్ చేసి కూడా వీళ్ళు సేల్ చేసి ఇస్తారు. సో జనరల్గా ఎర్రచందనం మొక్కలంటే ఏ బి సి డి అని గ్రేడ్స్గా కూడా డివైడ్ చేయబడి ఉంటాయి. సో మార్కెట్కు ఆధారంగా మనం రెండు వేల పదిహేను జీవో నంబర్ రెండు వందల యాభై ఆరు ప్రకారంగా చూసుకుంటే ఒక ఏ గ్రేడ్ మెట్రిక్ టన్ వచ్చేసి యాభై రెండు లక్షలు, బి గ్రేడ్ వచ్చేసి ముప్పై ఎనిమిది లక్షలు, సి గ్రేడ్ వచ్చేసి ఇరవై ఒక్క లక్ష మరియు డి గ్రేడ్ వచ్చేసి పన్నెండు లక్షలు ఉంటుంది. అంతర్జాతీయ మార్కెట్లో ఈ వేలంలో ఏ గ్రేడ్ ఒక్క మెట్రిక్ టన్నుకి దాదాపు రెండు కోట్లు కూడా పలికే అవకాశం ఉంది. సో ఇప్పుడు అరౌండ్ పదిహేను సంవత్సరాల ఎర్రచందనం మొక్కను మనం చూస్తున్నాం. ఈ ఎర్రచందనం మొక్క ప్రతి పార్ట్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అండి. సో నూట పదహారు మొక్కలు అంటే మనకు పదిహేను నుంచి ఇరవై మెట్రిక్ టన్నుల వరకు కూడా మనకు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. సో మీరు చూడండి, ఇది ఒక పదిహేను సంవత్సరాలు వయసు గల ఎర్రచందనం చెట్టు. ప్రతి చెట్టు నుంచి నూట యాభై నుంచి రెండు వందలు అంతకు మించి కూడా మనకు మెయిన్ హార్ట్ వుడ్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఇదొక మంచి అవకాశం. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్టయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కానీ డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి కానీ కాల్ చేసి మీరు సైట్ని విజిట్ చేయండి. ఈ ప్రాజెక్ట్లో మీరు ప్లాట్ కొనుక్కుంటే ఎర్రచందనం మొక్కలతో పాటుగా అనేక అనేక మనకు సౌకర్యాలు కూడా వీళ్ళు కల్పిస్తున్నారు. హెర్బల్ ప్రొడక్ట్స్ని కూడా వీళ్ళు దీంట్లో మనకు అందించబోతున్నారు. దాంతోపాటుగా గోశాల మరియు గో ఆధారిత ఉత్పత్తులను కూడా వీళ్ళు మనకు అందించబోతున్నారు. మూలికా వనాలు, ఈకో టూరిజం, అదేవిధంగా తపోక్షేత్రాలు మీకు కంప్లీట్గా రిషి బేస్డ్ ప్రాజెక్ట్ అని మనం చెప్పొచ్చు. చాలా ఆధ్యాత్మికంగాను ప్రశాంతంగాను ఈ ప్రాజెక్ట్ ఉంటుంది అనడానికి ఎలాంటి సందేహం లేదు. మరిన్ని వివరాలకు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి కాల్ చేసి మీరు మా సైట్ని విజిట్ చేయండి. Thank you.